యుఎస్ అంబాసిడర్ ఎరిక్ గార్సెట్టి అంటే ఈయన అమెరికా యొక్క రాయబారి, ఏ దేశానికి? భారతదేశానికి. ఈయన మొన్న ఇస్రో వెళ్ళారు. సో ఇస్రో వెళ్ళి మీకు అక్కడ సోమనాథ్ గారు అంటే ఇస్రో చైర్మన్ ఈయన్ని కలిశారు. కలిసినప్పుడు ఏంటంటే చాలామంది ఉన్నత అధికారులు అక్కడ ఉన్నారు. ఇక్కడ మీకు ఎరిక్ గార్సెట్టి ఒక బిత్తరపోయే వార్త, అంటే ఒక రిక్వెస్ట్ అని చెప్పి చెప్పాలి. ఏమిటి ఇది అంటే, క్వాడ్ అనబడే గ్రూపుకు సంబంధించిన ఒక శాటిలైట్ను మీరు అంతరిక్షంలో విడుదల చెయ్యాలి. క్వాడ్ అంటే ఏంటండి? Quadrilateral security dialogue. నాలుగు దేశాలు, Bharat, America, Japan, Australia. So ఈ దేశాలకు సంబంధించిన ఒక శాటిలైట్. ఇప్పుడు ఈ శాటిలైట్ ఎందుకండి? అది భారత్కి సంబంధించి అమెరికా వాళ్ళు ఇలాంటి ఒక రిక్వెస్ట్ ఎందుకు పెట్టడము అంటే, చూడండి, last year G twenty summit జరిగింది ఢిల్లీలో. జరిగినప్పుడు ఏంటంటే నరేంద్ర మోదీ గారు ఒక ప్రపోజల్ పెట్టారు, మనం అందరము కలిసి జీ ట్వంటీ శాటిలైట్ను అంతరిక్షంలో డిప్లాయ్ చేద్దామా అంటే, వరల్డ్స్ పవర్ఫుల్ కంట్రీస్ వీళ్ళ కోసరము ఒక శాటిలైట్, అంటే బలహీన దేశాలను మనము గమనించవచ్చు, వాళ్ళకి కావలసిన అవసరాలు, అంటే ఇప్పుడు వాతావరణానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనండి, ఎక్కడెక్కడ సైక్లోన్స్ రాబోతున్నాయి, వరదలు రాబోతున్నాయి, ఎలా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. సో ఇదంతా ఏంటి, పవర్ఫుల్ కంట్రీస్ మీకు వీక్ కంట్రీస్కి హెల్ప్ చేయడానికి ఒక ప్రక్రియ జీ ట్వంటీ శాటిలైట్. కానీ అమెరికా వాళ్ళు, వెస్టర్న్ కంట్రీస్, యూరోప్ వాళ్ళు వద్దు అని అన్నారు. ఎందుకు ఇలా అన్నారు? జీ ట్వంటీ అంటే ఒకవైపు రష్యా ఉంటుంది, ఇంకొక వైపు చైనా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి బెనిఫిట్ అయ్యే వ్యవహారము, వాళ్ళతో కలిసి మనము ఎందుకు పని చెయ్యాలి, కాబట్టి నో జీ ట్వంటీ శాటిలైట్ అన్నారు. కానీ ఇవాళ అమెరికా వాళ్ళు వాళ్ళ రాయబారి ఎరిక్ గార్సెట్టి ఏం మాట్లాడుతున్నారు? అమెరికా క్వాడ్కు సంబంధించిన ఒక శాటిలైట్ ఇస్రో వాళ్ళు లాంచ్ చెయ్యాలి, సో మనము కూడా రెడీ అన్నాం. ఎందుకు? చైనా మన శత్రు దేశం. ఏమంటే ఇవాళ మీరు ఈ క్వాడ్ శాటిలైట్ను పెట్టుకొని ఏం చేస్తారు అంటే, పూర్తిగా చైనాకు వ్యతిరేకంగా ఇది ఒక చర్యగా వాళ్ళు చూస్తున్నారు. క్వాడ్ అంటేనే చైనా వాడు ఏడుస్తాడు, ఎప్పుడూ ఏడుపే. ఎందుకు మీరు ఇండో పసిఫిక్ రీజన్లో సౌత్ చైనా సీ వద్ద ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు నిర్వహిస్తున్నారు అంటే మలబార్ నేవల్ ఎక్సర్సైజెస్ అంటారు. ఇదంతా క్వాడ్ గ్రూప్కి సంబంధించిన దేశాలు కాబట్టి చైనా వాడు ఒప్పుకోడు. కానీ మనము ఎందుకు చెయ్యాలి? ఒకటి, అమెరికా మెల్లమెల్లగా భారత్కి చేరువ అవ్వాలి. రష్యా వాళ్ళు ఇదే పనిలో ఉన్నారు. పోయిన వీడియోలో కూడా మాట్లాడాను మీకు, ఫ్లోటింగ్ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ఇదే మామూలు విషయం కాదండి, ఇది ఒక గేమ్ చేంజర్. అలాంటిది రష్యా వాళ్ళు ఆఫర్ చేస్తున్నప్పుడు అమెరికా వైపు నుంచి పెద్ద పెద్ద ఆఫర్స్, మోదీ గారు అమెరికా వెళ్ళినప్పుడు ఆర్థమిక్ అకార్డ్ అనబడే ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. దీని ప్రకారం ఏంటి, నాసా శాస్త్రవేత్తలు వాళ్ళ రాకెట్లో ఒక భారతీయుడిని ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి తీసుకువెళ్ళాలి. సో మీకు అలాగే ఇస్రో మీకు the most advanced space program అని చెప్పి నిన్నటికి నిన్న ఎరిక్ గార్సెట్టి అన్న, అంటే వరల్డ్ క్లాస్ అని అన్నాడండి, ఆయనే అన్నాడు. మీరు గూగుల్లో చూడొచ్చు, మనం చెప్పుకోలేదు. అమెరికా అంబాసిడర్ అంటున్నాడు ఇది ఒక వరల్డ్ క్లాస్ ప్రోగ్రామ్ అని. దీని ప్రకారం చూడండి, మనకు గగన్యాన్ అనబడే ఒక ప్రోగ్రామ్ ఉంది. అంటే మనము ఈ యాత్రికులను అంతరిక్షంలోకి తీసుకువెళ్ళడం. అమెరికా వాళ్ళు ఇవాళ ఏం మాట్లాడుతున్నారు, మీ ఇస్రో ఒక వరల్డ్ క్లాస్ ఆర్గనైజేషన్, మీరు చంద్రయాన్ త్రీ లాంటి ప్రాజెక్టును చేసి చూపించారు, అలాంటిది మీతో కలిసిమెలిసి వర్క్ చేయాలనుకుంటున్నాము, ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాము. రేపు మీరు గగన్యాన్ ప్రోగ్రాం చేపడతారు కదా, ఒక చిన్న రిక్వెస్ట్, మా పేలోడ్స్ని ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ దాకా చేర్చడానికి మీకు మాకు మధ్య ఒక ఒప్పందము వేసుకుందాము. ఏమండి, మనం ఎక్కడ నుంచి ఎక్కడికి వచ్చాము అంటే సతీష్ ధావన్ గారి ఆత్మ ఒక్కసారి స్వర్గము నుంచి చూస్తూ ఉంటే ఆయనకి ఎలా ఉంటుందండి. ఒకే ఒక రూపాయి ఆయన జీతము తీసుకున్నాడు. తన యావత్ ఆస్తులు యావత్ ఆస్తులను ఇస్రో కోసం పణంగా పెట్టిన ఒక మహానుభావుడు. ఇంకా చెప్పాలంటే ఏపీజే అబ్దుల్ కలాం లాంటి ఒక మేధావిని పరిచయం చేసిన వ్యక్తి సతీష్ ధావన్ యొక్క శిష్యుడే ఏపీజే అబ్దుల్ కలాం. ఇవాళ వార్తలు ఏంటో చెప్పమంటారా ఫ్రెండ్స్? ఆమ్కా అంటారు, advanced medium combat aircraft, Bharat వైపు నుంచి వస్తున్న ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్. దీనికోసము ఎలాంటి పోటీ అంటే లాస్ట్ ఇయర్ జూన్ నెల అమెరికా యొక్క డిఫెన్స్ మంత్రి మీకు ఆస్టిన్ లాయడ్, ఈయన ఇండియా వచ్చాడు. ఆయన తరువాత జర్మనీకి సంబంధించిన ఫెడరల్ డిఫెన్స్ మంత్రి, మీకు ఫ్రాన్స్కు చెందిన ఉన్నత అధికారులు భారత్ వచ్చి ఈ ఆమ్కాకు సంబంధించిన ఇంజిన్లు మేము తయారు చేస్తాము, ఈ ప్రాజెక్ట్ మాకు అప్పచెప్పండి, ఆ ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ అంటే మనం ఏమంటున్నాము, ఎవరైనా సరే మాతో వర్క్ చేయండి, నో ప్రాబ్లం, కానీ మీరు భారత్కి రావాలి, ఇక్కడ మీరు వర్క్ చేయాలి, ఎంత ఖర్చైనా మేము చూసుకుంటామని మనం చెప్తున్నాం. కాబట్టి ఫ్రాన్స్ వాళ్ళు ఏం చెప్పారు, ఈ ఆమ్కాకు సంబంధించిన ఇంజిన్లు ఉన్నాయి చూసారా, మేము భారత్లో వచ్చి తయారు చేస్తాము, hundred percent transfer of technology మేము ఒప్పుకుంటున్నాము అన్న వెంటనే మీకు అమెరికాకు సంబంధించిన జీఈ జనరల్ మోటార్స్, వాళ్ళేమన్నారు, ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the వరల్డ్లో the greatest engine మాది, సో దానిని మేము ఆమ్కాకి ఇస్తాము, ఎయిటీ పర్సెంట్ టెక్నాలజీని మేము ట్రాన్స్ఫర్ చేస్తాము, మీరు మా దగ్గర ఈ ఒప్పందాలు చేసుకోండి. అంటే మీరు దీన్ని ఎలా చూడాలంటే ఒక పోటీ అన్నమాట. మేము ఉన్నాము, మేము ఉన్నాము, మేము ఉన్నాం. ఒకవైపు అమెరికా, ఇంకొక వైపు జర్మనీ, ఇంకొక వైపు ఫ్రాన్స్. అంటే భారత్తో స్నేహపూర్వకంగా ఉంటే, మనతో వ్యాపార లావాదేవీలు ఉంటే, డిఫెన్స్ రంగంలో మంచి టైస్ ఉంటే వాళ్ళకి లాభదాయకంగా ఉంటుంది. దీనికి క్రిటికల్ పాయింట్ ఏంటి అంటే ఇస్రో. సో ఇవాళ అమెరికాకు సంబంధించిన రాయబారి ఇస్రోకి వెళ్ళడము, క్వాడ్ శాటిలైట్ అని మాట్లాడుతున్నారు. అంటే భారత్కి చేరువ అవ్వాలి. ఎంత క్లోజ్ అయితే ఇండో పసిఫిక్ రీజన్లో రేపు ఒకవేళ చైనా వాళ్ళు తైవాన్ మీద దాడులు చేస్తే అమెరికాకు భారత్ చాలా పెద్ద సపోర్ట్గా ఉంటుంది. కాబట్టే ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్స్కి సంబంధించి వాళ్ళు చర్చిస్తున్నారు. మరి క్వాడ్ శాటిలైట్ ఏం చేస్తుందండి అంటే నైన్ డాష్ లైన్ అని అంటాం. అంటే ఇవాళ వరకు చైనాను మీరు గమనించారనుకోండి, యునైటెడ్ నేషన్స్కి సంబంధించిన ఇంటర్నేషనల్ లా ఆఫ్ సీ అని అంటారండి. దీనిని వాడు ఎప్పుడూ కూడా అధిగమించడము కాదు, చుట్టుపక్కల ఉండే పొరుగు దేశాలనంతా కూడా బెదిరిస్తూనే ఉంటాడు. Ninety five percent illegal fishing అనేది చైనా వాడు చేస్తాడు. ఒకవేళ ఫిలిప్పైన్సో, ఇండోనేషియానో, మలేషియానో వచ్చి అడిగితే వాళ్ళని బెదిరిస్తాడు. ఇది మీకు ఎన్నో ఏళ్ల నుంచి జరుగుతున్న విషయం. కానీ రెండు వేల ఇరవైలో భారత్తో అది ఘర్షణ స్టార్ట్ అయింది చూసారా, అప్పటి నుంచి మీరు గమనించారనుకోండి, ప్రపంచమంతా చైనాను ప్రశ్నిస్తుంది, నువ్వు ఇంకొక దేశం యొక్క సముద్ర జలాల్లోకి ఎందుకు వెళతావు, ఈ ఇల్లీగల్ ఫిషింగ్ ఎందుకు చేస్తావు, చెయ్యకూడదు కదా. అమెరికాతో పాటు వాళ్ళ మిత్ర దేశాలంతా చైనా మీద తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఈ నైన్ డాష్ లైన్లో ఉండే దేశాలంతా ఇవాళ చైనాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అంటే ఒక భారత్తో గొడవ పడ్డము వాడికి ఇంత కాస్ట్లీగా అయ్యింది. ఇవాళ ఏకంగా క్వాడ్ శాటిలైట్ను పెట్టారు అనుకోండి, వాడి ఇల్లీగల్ ఫిషింగ్ అంతా కూడా మనం గమనించగలం. ఏ దేశంతో వీడు ఎలా గొడవ పడుతున్నాడు, ఘర్షణకు దిగుతున్నాడు, వాళ్ళని ఎలా బెదిరిస్తున్నాడు, బెదిరించి ఏం చేయాలనుకుంటున్నాడు, వీటినంతా మనము మన కంట్రోల్ రూమ్లో కూర్చొని వాడిని గమనించవచ్చు. సో అలాంటి ఒక సదుపాయము మనము ఇవాళ క్వాడ్ గ్రూప్కి కలిగిస్తున్నాం. అమెరికా వాళ్ళు అడిగారు, ఇస్రో వాళ్ళు ఎస్ అన్నారు. చైనాను బెదిరించడానికి, వాడిని దారిలో తెచ్చుకోవడానికి మనము ఎంచుకున్న అత్యుత్తమమైన మార్గము ఇదండి. సో ఇదే క్వాడ్ శాటిలైట్. మరి మీరు చెప్పండి, చైనా వైపు భారత్ ఒక చక్ర వ్యూహాన్ని రచిస్తుందా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.